తెలుగు సాహిత్యం, స్త్రీవాద కవిత్వం. 1984లో సావిత్రి బందిపోట్లు అనే కవిత రాసి సంచలనం కలిగించింది. పాఠం ఒప్పచెప్పకపోతే పెళ్లి చేస్తానని పంతులుగారన్నప్పుడే భయమేసింది. ఆఫీసులో నా మొగుడున్నాడని. ఇది సావిత్రి బందిపోట్లు రచనలోనిది. మేం పాలిచ్చి పెంచినటువంటి జనంలో సగమే మమ్మల్ని విభజించి పాలిస్తోందని సావిత్రి రచించినటువంటి బందిపోట్లలోనిది వాక్యము. 1984 ఆంధ్రజ్యోతి వారపత్రికలో ప్రచురించబడింది. నేనొక స్త్రీని, నేనొక నిషిద్ధ జీవిని. మొన్నటిదాకా నా నవ్వు నిషిద్ధం, నిన్న నా చదువు నిషిద్ధం, నేడు నా బతుకు కూడా నిషిద్ధం అంటూ ఆడపిల్ల పుట్టకుండా చేసే దుర్మార్గంపై నిరసన తెలిపినది శ్రీమతి. స్త్రీవాద కథలు: ఓల్గా రాజకీయ కథలు, పి సత్యవతి ఇల్లలకగానే, కుప్పలి పద్మ ముక్త మనసు కోదాహం, కొండెపూడి నిర్మల కథలు, మృణాళిని అధిక్షేప కథలు, జయధీర్ తిరుమలరావు స్త్రీవాద కథలు మొదలైనవి. స్త్రీవాద నవలలు: రంగనాయకమ్మ జానకి విముక్తి, పి సత్యవతి పెళ్లి ప్రయాణం, కుప్పలి పద్మ అహల్య అరుణ ఎల్లి, వనజ అడవిపుత్రిక, ఓల్గా స్వేచ్ఛ, ఆకాశంలో సగం, మానవి ప్రయోగం మొదలైనవి. స్త్రీవాదంలో రకాలు. స్త్రీవాదం ప్రధానంగా 4: ఉదారవాదం, రాడికల్ స్త్రీవాదం, మార్క్సిస్టు స్త్రీవాదం, సోషలిస్టు స్త్రీవాదం. ఉదారవాదం వ్యవస్థ మారకుండానే సమాన హక్కులు ప్రయోజనాలు నెరవేరితే చాలు అనేదే దృక్పథం. రాడికల్ స్త్రీవాదం వ్యక్తిగతం కూడా రాజకీయమే, పురుషాధిక్యతను నిరసించడం. మార్క్సిస్టు స్త్రీవాదం సోషలిస్టుల సమాజ ఆవిర్భావంతో స్త్రీల సమస్యలను తొలగిపోతాయి, వర్గమే ప్రధాన వైరుధ్యం. సోషలిస్టు స్త్రీవాదం స్త్రీ పురుష విభజన, సాంఘిక విభజన, వీరి మధ్య సంబంధాలు కూడా సాంఘికంగా నిర్మించబడినవి. కాళ్ళనలా ఎడం చేసి దీనంగా హీనంగా నీ ఛాతి నీచంగా అంటూ కొండెపూడి నిర్మల రాసిన కవిత లేబర్ రూమ్.
పైటలు తగలెయ్యాలి కవిత రాసినది జయప్రద. అయ్యో పాలింకిపోవడానికి ఉన్నట్లు మనసింకిపోవడానికి కూడా మాత్రలుంటే ఎంత బాగుండు అంటూ పాటిబండ్ల రజని రాసినటువంటి కవిత అబార్షన్ స్టేట్మెంట్. పైటలు తగలెయ్యాలి కవితను రాసింది జయప్రభ. రెండు కళ్ళ నుంచి చూపులు సూదుల్లా వచ్చి మాంసపు ముద్దలపై విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటాయి అంటూ చూపులు అనే కవితను రాసిన వారు జయప్రభ. గుక్క పట్టిన బాల్యం కవిత రాసింది పి పద్మావతి గారు రచించినటువంటిది. నవ్వే నక్షత్రంలా అమ్మ కావాలి, లాలించే జీవనది అమ్మ కావాలి, అమ్మ ఆకాశపు గుండెల మీద ఉయ్యాలలూగాలి, అమ్మ కావాలి, నాన్న చేత తన్నులు తినని అమ్మ కావాలి, సుడిగుండంలా అమ్మ ఏడుపు ముంచెత్తిన సుఖనిద్ర రాత్రి కావాలి. ఘంటసాల నిర్మల రాసినది జూగల్ బంటి, ఏ కార్ గర్ల్స్ మోనోలాగ్ ముఖ్యమైనవి. మనమంటే 34, 25, 35 కొలతలమైన చోట మొటిమలు మొలవడం, జుట్టు రాలడం, నడుం సన్నగా లేకపోవడమే మనం నిరంతర ఆందోళనలైన చోట ఎంత హింసని అనుభవిస్తున్నామో కదా అని చెప్పిన కవయిత్రి విమల. పెట్టుబడిదారీ పెనిమిటిని సర్ఫులో నానబెట్టి పైనుండి కిందకి జాడిద్దాం అంటూ పురుషాధిక్యతను నిరసించినది చల్లపల్లి స్వరూపరాణి. ఆర్భాటాలొద్దు, ఆడంబరాలొద్దు, అందరం అత్యవసరంగా మాట్లాడుకునే విషయానికి వద్దాం. ఒక స్వచ్ఛతలోనికి, ఒక స్నేహంలోనికి, లోయలోని జలపాతంలా ప్రవహించుకుపోదాం రండి అని చెప్పినది ఆదూరి సత్యవతీదేవి. స్త్రీవాద ధోరణికి చిహ్నంగా వెలువడుతున్న పత్రిక భూమిక. స్త్రీవాద వివాదాలు అనే పుస్తకం సంపాదకుడు doctor SV Satyanarayana. So teachers, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు. సో ప్లీజ్ లైక్స్ ఇవ్వండి.